హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. అక్టోబర్లో అయితే మనకి ఇరవయో తేదీన సోమవారం రోజు అయితే దీపావళి పండుగ అయితే వస్తుంది కదా. ఇక దీపావళి పండుగ రోజు అయితే లక్ష్మీదేవికి పూజ ఏ విధంగా చేసుకోవాలన్నది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను, ఏ సమయంలో చేసుకోవాలన్నది. ఇక అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం రోజున దీపావళి పండుగ అయితే వచ్చిందండి. దీపావళి పండుగ రోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. ఇక దీపావళి పండుగ రోజు నియమాలు, ఎన్ని దీపాలు వెలిగించాలి, లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ధనత్రయోదశి పూజ విధానం, దీపావళి పండుగను ఐదు రోజుల పాటు అయితే జరుపుకుంటారండి. ఇక ఈ దీపావళి ఐదు రోజుల పండుగలో మొదటి రోజు ధనత్రయోదశి జరుపుకుంటారు. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం రోజునైతే ధనత్రయోదశి అయితే వచ్చిందండి. ఇక ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి కుబేరుడిని అయితే పూజించాలి. ధనత్రయోదశి రోజు సాయంత్రం పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు మట్టి ప్రమిదలో రెండు నెయ్యి దీపాలు అయితే వెలిగించాలి. ధనత్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు అయితే వెలిగించాలి. బంగారం అలాగే వెండిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఈ ధనత్రయోదశి రోజునైతే మీ స్తోమతను బట్టి బంగారం లేదా వెండి వస్తువులు అయితే కొనవచ్చు. అయితే బంగారం వెండి కొనలేని వారు పసుపు కొమ్మలు, గోమతి చక్రాలు, ఇక అదేవిధంగా తామర గింజలు, రాళ్ళ ఉప్పు ఇలా ఏదో ఒక వస్తువునైతే కొని తెచ్చుకోవాలి. అయితే ఈ ధనత్రయోదశి రోజున ఇనుప వస్తువులు అంటే స్టీల్ వస్తువులు కూడా తెచ్చుకోకూడదండి. ఇక దీపావళి పండుగ రోజు రెండవ రోజు నరక చతుర్దశి. దీపావళికి ముందు రోజు వచ్చేది నరక చతుర్దశి అని అంటారు. ఇక ఈ నరక చతుర్దశి రోజునే నరకాసురుడు మరణించారు కాబట్టి ఈ నరక చతుర్దశిని అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే మీ శరీరానికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలస్నానం అయితే చేయాలి. అలాగే నరక చతుర్దశి రోజున వెల్లుల్లి అయితే తినకూడదండి. ఈ రోజున మహాలక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. అదేవిధంగా ఈ నరక చతుర్దశి రోజు ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేసేయాలి. అదేవిధంగా నరక చతుర్దశి తర్వాత వచ్చేది దీపావళి పండుగ కాబట్టి అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం రోజు దీపావళి పండుగనైతే జరుపుకోవాలి. కాబట్టి ఇక దీపావళి పండుగ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు అయితే దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకోవాలి. అక్టోబర్ ఇరవయవ తేదీన సోమవారం రోజు సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో అయితే లక్ష్మీదేవికి విశేషంగా అయితే పూజ చేసుకోవాలి. దీపావళి పండుగ రోజు పూజ గదిలో మూడు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. అదేవిధంగా దీపావళి పండుగ రోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం దగ్గర కూడా గోధుమలతో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని అయితే కూర్చుంటారు. దీపావళి పండుగ రోజు గోధుమ దీపాన్ని వెలిగించాలి. దీపావళి ఐదు రోజుల పండుగలో నాలుగవ రోజు అయితే బలిపాడ్యమి. అదేవిధంగా దీపావళి ఐదు రోజుల పండుగలో ఐదవ రోజు భగినీహస్త భోజనం. అక్టోబర్ ఇరవై మూడవ తేదీన భగినీహస్త భోజనం పండుగనైతే జరుపుకోవాలి. భగినీహస్త భోజనం పండుగకి చాలా విశిష్టత అయితే ఉంటుంది. భగినీహస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ ఈ అక్టోబర్ ఇరవై మూడవ తేదీన అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని అయితే పెట్టాలి. ఈ విధంగా ఐదు రోజుల ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి పండుగ, బలిపాడ్యమి, భగిని హస్త భోజనం పండుగనైతే జరుపుకోవాలండి. ఇంకా అదేవిధంగా చాలామందికి అనుమానం అయితే ఉంటుంది, అంటే అక్టోబర్ ఇరవైవ తేదీన చేసుకోవాలా దీపావళి పండుగ ఇరవై ఒకటవ తేదీన అని. అయితే అక్టోబర్ ఇరవైవ తేదీన సోమవారం రోజైతే మనం దీపావళి పండుగ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే ప్రదోషకాలం వచ్చేసి సోమవారం సాయంత్రం ఉంటుంది కాబట్టి మనం దీపావళి పండుగ అయితే సోమవారం రోజే చేసుకోవాలండి. ఇక ఈ విధంగా మనం లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకోవాలి. ఇక సోమవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలంటే సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో అయితే చేసుకోవాలండి. చూసారు కదండి, దీపావళి పండుగ రోజు లక్ష్మీదేవి పూజ ఏ సమయంలో చేసుకోవాలి, పాటించాల్సిన నియమాల గురించి. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.